ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో పెను సంచలనమే నమోదైంది. అదేంటంటే ఇంగ్లాండ్ను ఇంటికి పంపించేసింది Afghanistan. అసలే ఆస్ట్రేలియా మీద ఓడి Afghanistan మీద భారీ విక్టరీ కొడదాంలే అన్న కసితో ఉన్న ఇంగ్లాండ్ని ఊహించని ఓటమితో కోలుకోలేని దెబ్బతీసింది కాబూలీ టీం. ఆఫ్ఘాన్ కొట్టిన దెబ్బకు లీగ్ స్టేజ్లోనే ఇంగ్లాండ్ ఇంటి దారి పట్టాల్సి వచ్చింది. ఇది ఇప్పుడే కాదు, రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్లోనూ ఇంగ్లాండ్కి ఇలానే షాక్ ఇచ్చింది Afghanistan. అప్పుడు కూడా ఇంతే, సెమీస్కి వెళ్ళాలంటే తప్పనిసరిగా గెలవాల్సిన మ్యాచ్ని ఆఫ్ఘాన్ చేతిలో ఓడిపోయి ఇంటి దారి పట్టింది England. పోనీ ఆఫ్ఘానే వీళ్లపై విరుచుకుపడుతోందా అంటే అది కూడా లేదు. రెండు వేల పదకొండు వరల్డ్ కప్ ఇండియా కైవసం చేసుకున్న ఈ వరల్డ్ కప్లో ఐర్లాండ్ ఇంగ్లాండ్కి షాక్ ఇచ్చింది. తప్పనిసరిగా గెలవాల్సిన మ్యాచ్లో ఐర్లాండ్ చేతిలో ఓడిపోయి ఇంటి దారి పట్టింది England. అప్పుడు కెవిన్ ఓబ్రియన్ భారీ సెంచరీతో ఇంగ్లాండ్కి చుక్కలు చూపించాడు. అలా కీలకమైన మ్యాచుల్లో, పైగా ఐసీసీ టోర్నీల్లో ఇలా చిన్న జట్ల చేతిలో షాక్ తినాలని రూల్ పెట్టుకుని మరీ వస్తుందేమో England. ప్రతిసారి ఆ టీంకే దెబ్బ తగులుతోంది.